మువ్వెన్నెల పతాకం రెపరెపలాడుతుంది. అది మన జాతికి చిహ్నం. అది భారత జాతి వైభవ పతాకం. ఆ రెపరెపలాడే జెండా వెనుక భారతదేశ మహోన్నత సంస్కృతి సంప్రదాయాల మేళవింపు, గత వైభవపు కీర్తి, ఋషి పుంగవుల ఆధ్యాత్మిక తపస్సు, వేదాంత జ్ఞానం, శాస్త్రవేత్తల మేధస్సు, స్వార్థరహితుల అపూర్వ త్యాగం ఉన్నాయి. ఈ విషయాన్ని నేటి యువతరానికి తెలియజేసి వారిలో దేశభక్తిని, దేశాభిమానాన్ని జాగృతపరచాలని కొన్ని సంవత్సరాల క్రితం ఒక సంస్థ వారు ఒక పట్టణంలో రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన యువత పెద్దలు చేసే ప్రసంగాలను వినడానికి ఏమాత్రం ఆసక్తిని కనబరచకపోవడం నిర్వాహకులకు ఆశ్చర్యం కలిగించింది. రాజకీయ నేతలు పదే పదే నిశ్శబ్దం పాటించమంటూ చెబుతున్నా వినలేదు. సభలో పాల్గొన్న అనేక మంది పెద్దలు ఈ కాలం పిల్లలకు దేశభక్తిని అలవర్చాలనుకోవడం మన బుద్ధిలేనితనం, వీరు మన భావి పౌరులని తలుచుకుంటేనే భయం వేస్తుంది అన్నారు. ఇంతలో ఒక వ్యక్తి సభావేదికపైకి వచ్చారు. ఆయనను చూడగానే సభాసదులలో ఒక్కసారిగా నిశ్శబ్దం అలుముకుంది. అప్పటి వరకు అల్లరి చేసిన యువతరం ఆయన ప్రసంగాన్ని వినడానికి ఉత్సుకతను చూపించారు. ఆయన ముంబై ఉగ్రవాదుల దాడిలో పోరాడి అసువులు బాసిన సైనిక అధికారి సందీప్ ఉన్నికృష్ణన్ తండ్రి. ఆయన గంభీరంగా ప్రసంగాన్ని ప్రారంభించి, దేశ రక్షణ కోసం ముందు వెనక ఆలోచించకుండా ప్రాణాలను అర్పించడానికి సిద్ధపడిన వ్యక్తులు మీ ముందు ఇద్దరు ఉన్నారు. నేను, నా భార్య, నా కుమారుడు దాన్ని ఆచరించి చూపించాడు. ఇప్పుడు చెప్పండి, మీలో ఎంతమంది మన దేశం ఆపదలో చిక్కుకున్నప్పుడు దేశ రక్షణ కోసం వెనక ముందు ఆలోచించకుండా ప్రాణాలని అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు అని ప్రశ్నించారు. అది విన్న యువతి యువకులు మేమున్నామని ఘోషించారు. అయితే మీరు ఇంతకుముందు ప్రవర్తించిన తీరు మీలో ఏమాత్రం దేశభక్తి ఉన్నట్లు కనిపించలేదు. దేశభక్తి ఉండాలంటే మనకు ఎలాంటి వ్యక్తిత్వం ఉండాలి అంటూ ఎవరినీ లక్ష్య పెట్టకుండా స్వేచ్ఛగా ప్రవర్తించే తీరును ప్రస్తావించి అవి దేశానికి ఏ విధంగా ద్రోహం తలపెడతాయో చెప్పారు. ఆయన చెప్పిన వాస్తవాలను అక్కడున్న యువతరం కోపంతో కాక ఆదరంతో స్వీకరించింది. ప్రసంగానంతరం సభ అంతా ముక్తకంఠంతో జై హింద్, జై భారత్ మాత అంటూ మారు మ్రోగింది. దేశభక్తి ఉండాలంటే మన గత వైభవాన్ని తెలుసుకోవాలి.
గతమెంతో ఘనకీర్తి కలవోడా. ఆధునిక వైద్య శాస్త్రానికి ఆయువు పోసింది భారతీయులు. 0 నుంచి 9 వరకు ఉన్న అంకెలను గణిత శాస్త్రానికి అందించింది భారతీయులే. ఈ అంకెలు సంస్కృతంలో అనాదిగా ఉన్నవే. సుసంపన్న దేవాలయాల నుంచి ఎన్నిసార్లు దోచుకొని పోయినా ఇప్పటికీ భారతదేశం సంపన్న దేశమే. వేదాంత విషయాలలో నేటికీ అగ్రస్థానం భారతీయులదే. సంగీతానికి సప్త స్వరాలను, లిపిని అందించింది భారతీయులే. సారస్వత విభాగాన్ని విశ్లేషిస్తే మన ఇతిహాసాలు, పద్యకావ్యాలు, నాటకాలు మరి ఏ ఇతర దేశ గ్రంథాలతో పోల్చినా ఉన్నత స్థాయి గ్రంథాలుగా పరిగణింపబడతాయి. ఇంకా ఎన్నింటినో భారతదేశం సాధించింది. ఈ భూగోళం మీద పవిత్ర పుణ్యభూమి అని ప్రశంసించబడే ప్రదేశం ఏదైనా ఉంది అంటే ఆ అర్హత కలిగింది భారతదేశమే. భారతీయులలో కనిపించే సుహృద్భావం, ఉదారత, పవిత్రత, విచారం, తాత్విక ప్రవృత్తి మరి ఏ ఇతర దేశీయులలోనూ కనిపించవు. వేదాలు మన ముందు ఉంచిన లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకొని భౌతిక సంపదలకు ఎన్నడూ ప్రాముఖ్యం ఇవ్వని దేశం మనది. పాశ్చాత్యులు భౌతిక సంపదలపై దృష్టి సారిస్తే భారతీయులు బుద్ధి వికాసానికి దారితీసే మార్గాలను వెతికారు. ఇంతటి వైభవ కీర్తి ఉన్న భారతదేశం నుంచి ప్రపంచ దేశాలకు తెలియజేస్తూ, నా దేశం గతంలోకి, చరిత్రలోకి ఒకసారి వెనుదిరిగి చూస్తే నా దేశంతో సరి సమానమైనదిగా, పుణ్యభూమిగా ప్రశంసలు అందుకునే దేశం మరొకటి లేదు. బుద్ధి వికాసానికి భారతీయులు ఇచ్చినంత ప్రాముఖ్యం మరే దేశీయులు ఇవ్వలేదు అని అంటారు స్వామి వివేకానంద. గత వైభవ కీర్తి వర్తమానానికి స్ఫూర్తి. పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఇలా అంటారు: "Inspired by their past, nations must live in the future and act in the present." గత వైభవపు స్ఫూర్తిని భవిష్యత్తుకు పునాదిగా భావిస్తూ వర్తమానంలో కార్యాలు నిర్వహించాలి. ప్రతి భారతీయుడు వారి వారి పనులలో భారతీయతను ప్రతిబింబించేలా ప్రతినబూనాలి. చికాగో సర్వమత మహాసభలో స్వామి వివేకానంద చేసిన ప్రసంగానికి ముగ్ధురాలైన శ్రీమతి అనీబీసెంట్ ఈ విధంగా అభివర్ణించింది. స్వామి వివేకానంద సనాతన ధర్మ ప్రతినిధిగా జాతి గౌరవాన్ని, దేశభక్తిని ప్రతిబింబించేలా దర్పాన్ని అణువణువున ప్రదర్శించారు. భారతదేశ దూతగా విచ్చేసిన ఆయనను పరిశీలించిన వారెవ్వరూ అతిశయంతో విర్రవీగుతున్న పాశ్చాత్య దేశాల ముందు భారతదేశ ఔన్నత్యాన్ని తక్కువగా అంచనా వేయలేరు.
ఆ విధమైన దర్పాన్ని ప్రదర్శించాలంటే మనకు ఏ పాటి దేశభక్తి ఉండాలో చూడండి. ఆ విధమైన దేశభక్తి ఉన్ననాడు కవి తన దేశభక్తిని చాటుకున్నట్లుగా మనము పాడరా ఎలుగెత్తి భవ్య భారత గీతి, చాటరా చీయెత్తి జాతి వైభవ కీర్తి అంటూ దేశభక్తిని చాటుకోగలం. దేశభక్తి అంటే క్షణికమైన, ఆకస్మికంగా ఉప్పొంగే భావోద్వేగం కాదు. అది జీవితాంతం ఉండే ప్రశాంతమైన, స్థిరమైన సమర్పణ భావం. దేశభక్తి అంటే రెండు దేశాల మధ్య జరుగుతున్న ఆటల పోటీలో మనం వ్యక్తపరిచే భావోద్వేగం అనుకుంటాం. అది కాదు. ఆ భావోద్వేగాన్ని మన ప్రవర్తన, కర్తవ్య నిష్ఠ, కార్యదక్షతల్లో వ్యక్తపరచాలి. ఏ పని చేసినా దానివల్ల నా దేశానికి ఏమి మేలు జరుగుతుందని ఆలోచించాలి. నీకోసం దేశం ఏమి చేసిందని అడగకు, నీవు నీ దేశం కోసం ఏమి చేశావు అన్న దాని మీద నీ దృష్టిని సారించు. జపాన్ లాంటి దేశాలలో ప్రతి పౌరుడు జాతీయ గర్వం కలిగి ఉంటాడు. నా దేశ పురోభివృద్ధికి నేను శ్రమించాలి అన్న భావన కలిగి ప్రతి పనిలో నాణ్యతను ప్రదర్శిస్తాడు. అదే మన ఆదర్శం కావాలి. విద్యార్థిగా జ్ఞాన సముపార్జన చేయాలి. జీవితాంతం ఉన్నత విలువలను నేర్చుకుంటూ, ఆచరణలో చూపిస్తూ మేధను ఉపయోగించి కొత్త విషయాలను సృష్టించాలి. నూతన ఉత్పత్తులను తయారు చేసి అంతర్జాతీయంగా ధృవీకరణ హక్కులను సాధించాలి. పాశ్చాత్య పోకడలను ఆచరించడమే గొప్ప అని భావించి జాతీయ విధానాన్ని పూర్తిగా వదిలిపెట్టడం చాలా హాస్యాస్పదంగా, ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇతరుల సంస్కృతిని అంగీకరించే ఉదార హృదయులమే కావచ్చు, కానీ యుగ యుగాలుగా వస్తున్న మన జీవన శైలిని విస్మరించే స్థాయికి దిగజారకూడదు. మన ఆచార వ్యవహారాలలో ఉన్న మర్మాన్ని గ్రహించి ఆచరించడం మంచిది. పాశ్చాత్య దేశాలలోని మంచి విషయాలను గ్రహిద్దాం, కానీ వాటిని మన దేశ విధానాలకు అనుగుణంగా మలుచుకొని స్వీకరిద్దాం. అదే నిజమైన దేశభక్తి. గత వైభవాన్ని స్ఫూర్తిగా నిలుపుకొని వర్తమానంలో ఆచరణలో పెడుతూ భవిష్యత్తుకు పునాదిగా మలుచుకుందాం. వివేకానందుని దేశభక్తి. స్వామి వివేకానందకున్న దేశభక్తి అసామాన్యమైనది. ఆయనలో దేశభక్తి ఎంత పొంగి పొరలిందంటే, తన పాశ్చాత్య శిష్యురాలు మీకు ఏ విధంగా సహాయపడగలను అని ప్రశ్నించినప్పుడు దానికి ప్రత్యుత్తరంగా భారతదేశాన్ని ప్రేమించు అన్నారు. స్వామీజీకి భారత భూమి ఒక పవిత్ర భూమి, ఒక ఆధ్యాత్మిక సౌధం. భారత భూమిలో దీనజనుల సేవకై 1000 జన్మలు ఎత్తడానికైనా సిద్ధం అని స్వామీజీ ఉద్ఘాటించారు. ఆయనకు భారతదేశం పట్ల ఉన్న గౌరవం అపారం. దేశాన్ని ప్రేమించే విషయంలో కానీ, దేశాన్ని గురించి గర్వపడే విషయంలో కానీ, దేశ శ్రేయస్సుకు కృషి చేసే విషయంలో కానీ ఆయనకు ఆయనే సాటి. భారతదేశమే స్వామీజీ ఆత్మస్పందన. ఆయన గుండె చప్పుళ్ళు భారతదేశాన్ని ధ్వనింపజేస్తాయి. ఆయన నాడిలో భారతదేశం సవ్వడిస్తుంది అంటారు సోదరి నివేదిత.
రోమారోలాతో మీరు భారతదేశం గురించి తెలుసుకోవాలంటే స్వామి వివేకానందుని అధ్యయనం చేయండి అన్న రవీంద్రనాథ్ ఠాగూర్ వ్యాఖ్యలు అక్షరాలా సత్యం. భరత భూమిపై పుట్టిన ప్రతి పౌరుడు దేశభక్తిని కలిగి ఉండాలి. అయితే ఈనాడు ఒక విధమైన నిరాశాభావంతో దేశం నిండిపోయింది. భ్రష్టులతో నిండిన ఈ దేశాన్ని తీర్చిదిద్దలేం అన్న నిరాశావాదం భారతీయులలో చోటు చేసుకుంది. నేను ఒంటరిగానైనా సరే దేశాన్ని కాపాడగలననే ఆశావాదంతో ప్రతి పౌరుడు ముందుకు సాగాలి. నా దేశం అమర దేశమని చాటాలి.